ఎండాకాలంలో వానలు పడితే ఒకంత ఉపశమనం కలుగుతుంది. బంగాళాఖాతంలో పరిస్థితులు చురుగ్గా ఉన్నాయి. మరి ఇవాళ ఏపీ, తెలంగాణలో వాతావరణం ఎలా ఉంటుందో తెలుసుకుందాం. భూమధ్య రేఖ ప్రాంతం చాలా యాక్టివ్ గా ఉంది. అక్కడ మూడు తుఫాన్లు, రెండు అల్పపీడనాలు ఉన్నాయి. ఒక తుఫాన్ కి గరాన్స్ అనే పేరు పెట్టారు. మడగాస్కర్ పక్కనే ఉంది. దీని సుడివేగం గంటకు నూట తొంభై ఐదు కిలోమీటర్లుగా ఉంది. మరో తుఫానుకి దీనికి దగ్గరలోనే ఉంది. దానికి హోండే అని పేరు పెట్టారు. అది గంటకు నూట ఇరవై కిలోమీటర్ల వేగంతో తిరుగుతుంది. ఇక ఆస్ట్రేలియాకు తూర్పు వైపున మరో భారీ తుఫాను ఉంది. దానికి ఆల్ఫ్రెడ్ అని పేరు పెట్టారు. దాని వేగం గంటకు రెండు వందల పదిహేను కిలోమీటర్లుగా ఉంది. దానికి దగ్గరలో ఉన్న వాయుగుండం సెరు గంటకు ఎనభై ఐదు కిలోమీటర్ల వేగంతో తిరుగుతోంది. వీటికి తోడు శ్రీలంక కింద ఒక అల్పపీడనం ఏర్పడుతోంది. ఈ పరిస్థితుల వల్ల భూమధ్య రేఖ ప్రాంతంలో భారీగా మేఘాలు పోగయ్యాయి. ఇవి క్రమంగా దక్షిణ భారతదేశం వైపు వస్తున్నాయి. వీటి ప్రభావం త్వరలో తెలుగు రాష్ట్రాలపై కూడా కనిపించేలా ఉంది. వీటి వల్ల వాతావరణంలో విపరీతమైన మార్పులు వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. శాటిలైట్ లైవ్ అంచనాల ప్రకారం ఇవాళ ఉదయం నుంచి ఏపీ, తెలంగాణలో మేఘాలు వస్తూ పోతూ ఉంటాయి. ముఖ్యంగా రాయలసీమకు ఎక్కువగా మేఘాలు వస్తాయి. వర్షం కురవకపోయినా మేఘాల్లో జోరు ఎక్కువగా ఉంటుంది. పగటి వేళ ఎండ వేడి కొంత తగ్గుతుంది. రాత్రి వేళ కొంత చలి పెరుగుతుంది. ఇక బంగాళాఖాతంలో గాలి వేగం గంటకు ముప్పై కిలోమీటర్లుగా ఉంది. ఏపీలో గంటకు పదిహేను కిలోమీటర్లు, తెలంగాణలో గంటకు పన్నెండు కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తున్నాయి. అయితే గాలి వేగం ఒక్కోసారి సడన్ గా పెరుగుతుంది. అందువల్ల ప్రయాణాలు చేసేవారు గాలితో జాగ్రత్తగా ఉండాలి. టూ వీలర్లపై వెళ్లేవారు ఎక్కువ జాగ్రత్తలు తీసుకోవాలి. ఇక ఉష్ణోగ్రతలు చూస్తే తెలంగాణలో ఇవాళ ముప్పై రెండు నుంచి ముప్పై నాలుగు డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రతలు ఉంటాయి. ఏపీలో ముప్పై మూడు నుంచి ముప్పై ఐదు డిగ్రీల సెల్సియస్ ఉంటాయి. కోస్తాంధ్ర నుంచి ఉత్తరాంధ్ర వరకు వేడి వాతావరణం ఉంటుంది. రాయలసీమలో మేఘాల వల్ల కొంత ఉక్కపోత ఫీలింగ్ ఉంటుంది. తేమ రెండు రాష్ట్రాల్లో నలభై శాతం కంటే తక్కువ ఉంది. అందువల్ల వర్షాలు పడే అవకాశాలు లేవు. కానీ వాతావరణంలో మార్పులు వచ్చి ప్రెషర్ తగ్గితే వేడి తగ్గే అవకాశాలు ఉంటాయి. మొత్తంగా ఇవాళ ప్రయాణాలు చేసే వారికి వాతావరణం చాలా బాగుంటుంది. ఎండలో పనులు చేసుకునేవారు తరచూ నీరు, పండ్ల రసాలు వంటివి తీసుకోవాలని నిపుణులు సూచిస్తున్నారు.